Chandrababu Naidu గారి సొంత నియోజకవర్గం కుప్పంలో ఒక మహిళ మీద కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు అరాచకం చేశారు. దా ఆ వీడియోలు పొద్దున్నుంచి బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. I think Chandrababu Naidu గారు కూడా ఆ చిత్తూరు ఎస్పీకి ఫోన్ చేసి దాని కథ ఏందో తెలుసుకోమని కూడా చెప్పాడు. ఆ అరాచకం మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా మండిపడ్డాడు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో మహిళలకు మీరు కల్పిస్తున్న రక్షణ ఇదేనా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం కూడా జరిగింది. ఇప్పుడు ఇంతకీ మన home minister Vangalapudi Anitha madam గారు ఎక్కడ ఉన్నారు? అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? వీళ్ళంతా కూడా మహిళల్ని ఉద్ధరిస్తారు కదా, మరి వీళ్ళు స్పందించారు అసలు? కుప్పంలో ఒక మహిళను చెట్టుకు కట్టేసినటువంటి ఘటన మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ వేదికగా మండిపడ్డాడు. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు ఇది నిదర్శనం. ఈ కూటమి ప్రభుత్వ పాలనలో మహిళలకు లభిస్తున్నటువంటి ఆత్మగౌరవం ఇదేనా? సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అంటే ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తన నియోజకవర్గంలో మహిళలకు ఇస్తున్నటువంటి గౌరవం ఇదేనా? సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గం నారాయణపురం గ్రామంలో ఒక మహిళను చెట్టుకు కట్టేసి హింసిస్తున్నటువంటి ఘటన మీ దుర్ మీ దుర్మార్గపు పరిపాలనకు ఫలితమే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశాడు. తిమ్మరామప్ప అనే కూలి అప్పు చెల్లించలేదని చెప్పేసి కారణంతో అతని భార్య శిరీషను తెలుగుదేశం పార్టీ కార్యకర్త చెట్టుకు కట్టేసి హింసించాడు. ఆమె బిడ్డలు రోధిస్తున్నా సరే కనికరం కూడా చూపలేదు, విడిచిపెట్టలేదు. చంద్రబాబు నాయుడు గారు మీ హయాంలో జరిగినటువంటి అనేక క్రూరమైన ఘటనలో ఇదొకటి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ వేదికగా మండిపడ్డాడు. ఇదొకటే, ఇవే కాదు చాలా జరిగాయి గతంలో కూడా. పొలిటికల్ గవర్నెన్స్, అదేవిధంగా రెడ్ బుక్ పేరిట మీరు నెలకొల్పినటువంటి దుష్ట సాంప్రదాయంలో భాగంగా మీరు మీ పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా చెలరేగిపోయి చేస్తున్నటువంటి దుర్మార్గాలకు మహిళలు, యువతులు, అదేవిధంగా బాలికలు ఇలా ఎందరో బలైపోతున్నారు. ఈ ఘటనతో పాటు ఏడాది కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళల మీద జరిగినటువంటి అన్యాయాలు, అఘాయిత్యాలను సీరియస్గా తీసుకోవాలి, చట్ట ప్రకారం కఠిన చర్యలు కూడా చేపట్టాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నాడు. చాలా దుర్మార్గం. అదేవిధంగా ఆర్కే రోజా గారు స్పందించారు, యాంకర్ శ్యామల గారు స్పందించారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ స్పందించారు. అదేవిధంగా తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఏకంగా మహిళా కమిషన్కి కంప్లైంట్ కూడా చేశాడు ఆయన.
ఎంత దుర్మార్గపు పరిపాలన ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందంటే నిదర్శనం ఇవే ఎగ్జాంపుల్స్. ఇంతకీ మన సనాతన ధర్మ పరిరక్షకుడు ఇప్పటివరకు స్పందించలే, ఎక్కడున్నాడో ఏమో. అదేవిధంగా మన మేడం గారు, అనితా మేడం గారు ఎక్కడున్నారో ఏమో, స్పందించి కఠిన చర్యలు తీసుకుంటారా లేకపోతే మన వాళ్ళు ఏం చెప్పేసి వదిలేస్తారా చూడాలా. వీళ్ళంతా కూడా మహిళల్ని విలేజ్ పెద్ద పెద్ద మాటలు చెప్తారు కదా మైక్ పట్టుకుంటే, మరి ఇప్పుడు ఏమైంది? చంద్రబాబు సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు కుప్పం నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన పొద్దున్నుంచి ఆ వీడియోస్ అన్నీ కూడా బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఖండిస్తున్నారు.